First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పవన్ దెబ్బకి సజ్జల బండారం బయటపడింది. Sajjala Ramakrishna Reddy ఆయన తెలుసు కదా మీకు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆయన హవా అంతా ఇంత కాదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మలాగానే ఆయన వ్యవహరించారు. సరే, అధికారంలో ఉన్నప్పుడు ఏది చేసినా చలామణి అవుద్ది అనుకున్నారేమో తెలియదు, కానీ ఇప్పుడు ఓటమి చెందేసరికి ఒకటి తర్వాత ఒకటి వాళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి. ప్రధానంగా కడప జిల్లాలోని సీకే దిన్నె ప్రాంతంలో అటవీ భూములు ఉన్నాయి. సుమారుగా పదకొండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడైతే అటవీ భూమికి సంబంధించి ఉంది. అయితే సాధారణంగా అడవుల్లో ఏదైనా సరే భూములు, చుక్కా భూములు కానీ చుక్కల భూములు కానీ అవి ఇవి ఉంటాయన్నమాట. ఆ భూములు ఎవరికి కేటాయిస్తారండి? ఎస్సీ, ఎస్టీ, ఆ ట్రైబల్స్, ఆ తెగలకు సంబంధించిన వాళ్ళకే కేటాయిస్తూ ఉంటారు. సో ఈ అంశం అంతా ఎప్పుడు బయటకు వచ్చిందంటే, రాజు నాయక్ అని చెప్పేసి ఒక ట్రైబల్ వ్యక్తి, ఆయన భూమి ఉందంట రెండున్నర ఎకరాలు. ఆ భూమిని కూడా వీళ్ళ వీళ్ళ ఎస్టేట్లో కలిపేసుకొని చివరికి ఆ భూమికి వెళ్ళటానికి దారి కూడా లేకుండా చేశారంట. సో ఆ రోజుల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఆ రాజు నాయక్ అనే వ్యక్తి ఆ రెవెన్యూ కార్యాలయానికి కావచ్చు, లేకపోతే కలెక్టర్ ఆఫీస్కి కావచ్చు వెళ్ళి ఫిర్యాదులు చేశారంట. పాపం ఆయన పిచ్చి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో Sajjala Ramakrishna Reddy గారు అలా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ విధంగా భూమిని ఆక్రమించేశారు అని చెప్పేసి ఫిర్యాదు చేస్తే ఎవరైనా తీసుకుంటారా? సో తీసుకోవాలా. తీరా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశాలన్నీ కూడా ఉదాహరణ తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. ప్రధానంగా ఈ యొక్క భూములకు సంబంధించిన అంశం ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో, Pawan kalyan గారు అటవీ భూమికి సంబంధించిన శాఖ కూడా ఆయన పరిధిలోనే ఉంది కాబట్టి ఆయన ఆదేశాలు జారీ చేశారు రీసర్వే నిర్వహించమని. ఆ రీసర్వే నిర్వహిస్తే అవాక్కయ్యే వాస్తవాలు బయటకు వచ్చినాయి. అదేంటి అంటే సుమారుగా నూట నలభై ఆరు ఎకరాల్లో వీళ్ళు ఎస్టేట్ నిర్మించుకున్నారంట. నూట నలభై ఆరు ఎకరాలు, ఊహించుకోండి ఎలా ఉంటుందో ఎస్టేట్ అంటే. సో సరే, నిర్మించుకుంటే నిర్మించుకున్నారు. అది ప్రైవేట్ ల్యాండా, అటవీ భూమికి సంబంధించిందా, రెవెన్యూ ల్యాండా? సో అందుగురించే ఈ మూడు డిపార్ట్మెంట్లు, అటు రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులు, అటవీ భూమికి సంబంధించిన అధికారులు, వీరితో పాటుగా కొంతమంది ప్రైవేట్ సర్వేయర్లు, ఈ ముగ్గురి సమక్షంలో ఈ యొక్క సర్వే నిర్వహించడం జరిగింది. నిర్వహిస్తే అవాక్కయ్యే వాస్తవాలు ఏంటి అంటే, యాభై ఐదు ఎకరాల అటవీ భూమి Sajjala Ramakrishna Reddy గారు వాళ్ళు స్వాధీనపరుచుకున్నట్లుగా అక్కడ తేల్చారు ఈ అధికారులు సర్వే చేసిన తర్వాత. సో అంటే ఇక్కడ ఎవరు సజ్జల జనార్దన్ రెడ్డి అట, సజ్జల సందీప్ రెడ్డి అట, వీళ్ళందరూ కూడా. అలాగే దీనికి సంబంధించి అసలు మా భూములు మా భూముల్లో ఈ సర్వేలు ఏంటి, అటవీ భూములు ఎందుకు ఉంటాయని చెప్పేసి ఒక రిట్ పిటిషన్ వేశారు సజ్జల శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి. అయితే హైకోర్టు దాన్ని ఆ పిటిషన్ స్వీకరించలేదు, అది వేరే విషయం. సో ఇదంతా ఒక ఎత్తు కదా. ఇప్పుడు ఒక ట్విస్ట్ చెప్తా మీకు. నిన్న ఈ సర్వేలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటే, ఈ సర్వే నిర్వహిస్తూ ఉన్న సమయంలో మీడియా వాళ్ళు వెళుతుంటే మీడియా వాళ్ళు రానియకుండా అడ్డుకున్నది ఎవరో తెలుసా? సజ్జల కుటుంబ సభ్యులే. ఎందుకు రానివ్వలేదు? ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు నిజంగానే వాళ్ళ సొంత భూమి అనుకుందాం, ఎటువంటి అవకతవకలు లేవు. అటువంటప్పుడు మీడియా వాళ్ళే కదా సాక్షి, వచ్చినప్పుడు వాళ్ళని తీసుకువెళ్ళి ఇదిగో చూడండి, ఇదిగో ఈ విధంగా కక్షపూరిత ధోరణితో చెక్ చేస్తున్నారు, అసలు ఇందులో ఎటువంటి అవకతవకలు లేవు అని చెప్పేసి నిరూపించుకునే బాధ్యత వాళ్ళకు ఉంది. కానీ మీడియా వాళ్ళు రానివ్వలేదు అంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా అక్కడ ఏదో చేశారు, కుంభకోణం జరిగింది అని అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సో మీడియా మిత్రులను కూడా రానివ్వట్లేదు అని అంటే ఇక ఆ విషయం బయటకు పొక్కకూడదు అనుకుంటారా? ఖచ్చితంగా ఇవాళ బయటకు పొక్కకూడదు అంటే దాన్ని మించిన అమాయకత్వం ఇంకోటి ఉండదు. సో Sajjala Ramakrishna Reddy గారు మరి ఆయనే కదా ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉంది. సాక్షాత్ విజయసాయిరెడ్డి గారిని కూడా ప్రక్కకు తోసేసి మరి ఆయన ఆ స్థానాన్ని ఆక్రమించారు. ఒక ఎమ్మెల్యే లేదు, మంత్రి లేదు, ఎంపీ లేదు, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి దర్శనం చేసుకోవాలి అంటే ముందు Sajjala Ramakrishna Reddy గారి దగ్గరికి వెళ్ళాల్సిందే. ఆయన పర్మిషన్ ఇస్తేనే కానీ అక్కడికి ఆయన తీసుకుని వెళ్ళడానికి అవకాశం లేదు. అది పరిస్థితి. అటువంటి వైభోగాలు అనుభవించారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. తీరా కట్ చేస్తే ఇవాళ వైసీపీలోని జగన్మోహన్ రెడ్డి గారి హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా, ఆ నాయకులు కూడా Sajjala Ramakrishna Reddy గారి వల్లనే పార్టీ భ్రష్టు పట్టి పోతుంది, ఇక ఆయన కనుక దూరం చేయకపోతే ఈ పార్టీ పరిస్థితి అంతే మర్చిపోవచ్చు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయతలు అలాగే వీర అభిమానులుగా ఉన్న వాళ్ళు కూడా ప్రాధేయపడుతున్నారు, వాళ్ళ ఆవేదన చెందుతూ ఉన్నారు. సరే, వాళ్ళ పార్టీ సంగతి అదంతా మనకు ఇప్పుడు అవసరం లేదు, కానీ ఇక్కడ చేసిన అవినీతి అక్రమాల విషయాలే బయట పెట్టాల్సిన అవసరం ఉంది. పైగా ట్రైబల్ జాతికి సంబంధించిన వాళ్ళ భూములను కూడా ఈ విధంగా స్వాధీనపరుచుకొని లోబరి చేసుకొని ఏం చేద్దామని, ఒక ఎస్టేట్ నూట నలభై ఆరు ఎకరాలు అందు దాంట్లో నిర్మించారు అని అంటే ఏం చెప్పాలి? ఇదే రెండు వేల పంతొమ్మిదికి ముందు వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఎలా ఉంది, వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది ఏంటి అని చూసుకుంటే అవన్నీ కూడా చెక్ చేయాలి. పైగా ఇక్కడ అఫిడవిట్లు ఏముండవు వీళ్ళు, ఎందుకంటే ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు కదా. ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అఫిడవిట్లో సబ్మిట్ చేయాలి. అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన అటవీ భూములకు సంబంధించిన దాంట్లో కూడా ఆయన ఎటువంటి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన ఏదైతే అఫిడవిట్ ఎన్నికల సమయంలో సబ్మిట్ చేయాలి కాబట్టి ఇదిగో ఆయన పేరు మీద ఏం ఆస్తులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి పెట్టాలి. Sajjala Ramakrishna Reddy గారికి ఆ బాధ కూడా లేదు.
ఏంటి అంటే ప్రభుత్వ సలహాదారులుగా చేశాడు. ఆ సమయంలో ఎంతెంత ఎక్కడ ఎవరి దగ్గర నుంచి ఎంత వచ్చినాయి అని చెప్పి చాలామంది ఆరోపణలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మూట లేనిది లోపలికి అడుగు పెడతానికి అవకాశం లేదు, ప్రతి దాంట్లో కూడా కమిషన్ అయినని చెప్పేసి, ఏది కాదంబరి జత్వానీ కేసులో కూడా ఆ విధంగా జరిగింది అని చెప్పేసి అప్పట్లోనే కథనాలు వచ్చినాయి. సో ఈ తరుణంలో ఇప్పుడు సాక్షాత్తు అటవీ భూములు కూడా ఈ విధంగా ఆక్రమించేసుకుంటూ పోతూ ఉంటే ఇక ఏం మిగులుస్తారు? మరలా జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ వన్ అని చెప్పేసి అన్నారు. ఇక టూ పాయింట్ ఓ వస్తే ఆ పదకొండు వేల ఐదు వందల ఎకరాలు ఎంత ఉందన్నారు అక్కడ అటవీ భూమి. అందులో ఇప్పుడు ఒక నూట యాభై ఎకరాలు ఆక్రమించుకున్నారు చూసారా, అట్లాగే నూట యాభై ఎకరాలు మిగిల్చి ఇక మిగతాదంతా కూడా వాళ్ళ ఖాతాలో వేసుకుంటారనే ఆ వేసుకోవాలనే. సో ప్రజలకు ఏమైనా సంకేతం ఇద్దామని చివరికి ట్రైబల్ జాతికి సంబంధించిన వాళ్ళ భూములను కూడా ఏదో పండించుకోమని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళకి కేటాయిస్తుంది పట్టాలతో సహా, వాళ్ళకు కూడా అవకాశాలు లేకుండా చేస్తూ ఉన్నారు. అందుకనే విశాఖపట్నంలో కూడా మేము విశాఖపట్నం రాజధాని, విశాఖపట్నం రాజధాని, మూడు రాజధానులు మా ఎజెండా అని చెప్పేసి అప్పట్లో విజయసాయిరెడ్డి గారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. సో తీరా కట్ చేస్తే అదిగో ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అప్పుడు శాంతి అనుకుంటా ఆవిడ అధికారి, ఆవిడ సహకారంతో ఈ విధంగా చేశారని చెప్పేసి అప్పట్లో ఆయన పైన విపరీతమైన ఆరోపణలు వచ్చినాయి. సో వైసీపీ నాయకులు ఉన్న ప్రతి చోట కూడా ఏదో కుంభకోణం జరిగింది అని చెప్పేసి వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి అంటే అందు గురించే కదా రీసర్వే నిర్వహించమని Pawan kalyan గారు ఆదేశాలు జారీ చేసింది. చేస్తే ఇందులో యాభై ఐదు ఎకరాలు, సో నూట నలభై ఆరులో యాభై ఐదు ఎకరాలు అంటే దీన్ని బట్టి ఆలోచించండి, ఒకటి బై మూడో వంతు ఆక్రమించుకున్నదే. సో ఇక ఈ విధంగా ఎక్కడికక్కడ మా ఆక్రమణలే. ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళ వీళ్ళు, అదేం లేదు, అధికారం చేతిలో ఉంది కాబట్టి మనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరలా ఈ అధికారం కనుక ఆ కాలం పూర్తయిపోతే మనకు అటువంటి అవకాశాన్ని కోల్పోతాం కదా. సో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే ఫార్ములా ఫాలో అవుతున్నారేమో తెలియదు కానీ మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే Sajjala Ramakrishna Reddy గారు ఏదైతే అధికారంలో ఉండగా ప్రతి దాంట్లో కూడా మాట్లాడి ప్రతి శాఖకు సంబంధించిన దాంట్లో ఆయనే అన్నీగా వ్యవహరించడమే కాకుండా ఇలా ప్రైవేటుగా కూడా కొన్ని కొన్ని వ్యవహారాలు జరిపారు అని అని చెప్పేసి అయితే ఇప్పుడు దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎంత బయటకు రాబోతుంది, ఇది యాభై ఐదు ఎకరాలతోనే ఆగుతుందా, ఇంకా ఏమైనా సరే ముందు ముందు మరింత భూములు ఉన్నాయి అని చెప్పేసి ఆ సర్వేలు తేలబోతున్నాయి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అటవీ భూమిలో ఏదైతే యాభై ఐదు ఎకరాలు ఆ ఎస్టేట్ నిర్మించడానికి కట్టుకున్న దాంట్లో యాభై ఐదు ఎకరాలు ఆక్రమించింది అని చెప్పేసి ఏదైతే నిన్న ఈ యొక్క అధికారులందరూ తేల్చిన దానిపైన ప్రధానంగా Pawan kalyan గారి ఆదేశాల మేరకు ఈ యొక్క బండారం బయటకు వచ్చిందని చెప్పేసి ఇప్పుడు ఏదైతే విశ్లేషణ చేసుకున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.